అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఇప్పటిదాకా యూట్యూబర్లు కావచ్చు, లేదంటే ఇంటి దగ్గర ఉండి వీడియోలు చేసుకునే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఒక ఫ్యాంటసీ ఉంటుంది అనమాట. సో దానికోసం వీడియో చేసినంత ఈజీ కాదు థంబ్నెయిల్ క్రియేట్ చేసుకోవడం. చాలా ఆకర్షణీయంగా ఉండాలని చాలా తాపత్రయపడుతూ ఉంటారు. సో ఆ యొక్క గ్రాఫిక్ డిజైనర్లకి బోలెడు బోలెడు డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇకపై అలాంటి అవసరం మీకు లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే గూగుల్ నానో బనానా ప్రో అని మరి మళ్ళీ కొత్తగా తన వర్షన్ అప్డేట్ చేసుకుంది. సో దీంట్లో ఏంటంటే క్లియర్ టెక్స్ట్ ఇస్తుంది. అది ఏ రీజనల్ లాంగ్వేజ్ అయినా సరే. ఇప్పటిదాకా మనం ఇంగ్లీష్లో టెక్స్ట్ పెట్టుకోవడం చూసాం, దాన్ని తెలుగులో కన్వర్ట్ చేసుకోవాలంటే మళ్ళీ సమ్ ఆ ఫాంట్లు ఇంకా ఆ సైజులు మనం కొన్ని బై చేయాల్సిన పరిస్థితి అనమాట. సో దానికి కొంచెం ఇబ్బంది అయ్యేది, ఏదో రెగ్యులర్ ఫాంట్ వచ్చేసేది. కానీ క్లియర్ టెక్స్ట్తో విత్ రీజనల్ లాంగ్వేజ్, తెలుగు అయినా సరే, కన్నడ అయినా సరే, ఏ మలయాళం అయినా సరే, ఏ టెక్స్ట్ అయినా సరే చాలా పర్ఫెక్ట్గా హై రిచ్ ఫాంట్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్ కే జనరేషన్. సో ఇప్పుడు దాకా మనం కొన్ని థంబ్నెయిల్ మీద లైక్ ఫేసెస్ మనం పెడుతూ ఉంటాం, ఫోర్ కే పిక్స్ పెడుతూ ఉంటాం. అవి సరిగ్గా యాప్ట్ కావు. అండ్ ఆ రిజల్యూషను, ఆ యొక్క క్వాలిటీ మనం రీచ్ కాలేక సో అక్కడ కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. దీంట్లో అలాంటి ఇబ్బంది ఏం లేదు. ఎలాంటి ఫోర్ కే పిక్స్ అయినా విజువల్స్ అయినా మనం దాన్ని క్రాప్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్ఫోగ్రాఫిక్స్. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక థంబ్నెయిల్లో మనం మల్టిపుల్గా యాడ్ చేసుకుంటూ ఉంటాం. లైక్ ఎట్లా, సపోజ్ ఇండియా కప్పు కొట్టిందనమాట. సో ఆ కప్పుకి మనం ఏఐలో దాన్ని థంబ్నెయిల్ డిజైన్ చేయాలి అంటే సో టీమ్ని మొత్తాన్ని ఒక చోట పెట్టుకుంటాం. వెనకాల మనం బ్యాక్గ్రౌండ్ పెట్టుకుంటాం. ఏంటిది, లైక్ స్టేడియం కావచ్చు, ఆ లైట్స్ కావచ్చు, వాళ్ళు వేసే లైక్ ఆ పువ్వులు అవి ఉంటాయి కదా, ఇట్లా చల్లుతాం కదా. సో ఇవన్నీ కూడా మల్టిపుల్గా ఒకే థంబ్నెయిల్లో చాలా నీట్గా రావాలి. ఏదో పిక్ తీసిన ఫోర్ కే కెమెరాతో మనం ఒక పిక్ తీస్తే ఎలా వస్తుందో అంత రిజల్యూషన్ ఇప్పుడు ఈ నానో బనానా ప్రో తీసుకొచ్చింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు థంబ్నెయిల్ రెడీ అయిపోతుంది. అంటే ఒక టెక్స్ట్ పరంగా బాగుంది, అండ్ ఫోర్ కే పిక్స్ వాడుకోవచ్చు, అండ్ ఇన్ఫోగ్రాఫిక్ మల్టిపుల్ లేయర్స్ని చాలా జాగ్రత్తగా మనకు చేసేస్తుంది బనానా ప్రో. అండ్ ఇంకోటి వచ్చేసి clear face. So clear face అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటిదాకా ఏ యూట్యూబర్లైనా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఒక దేవుడి ఫోటోకి ఒక ఒక మనిషి పిక్ పెట్టడం, లైక్ ఆ మనిషిని కొంచెం మంచిగా మార్చడం అంటే, సో ఇప్పటిదాకా మనం చూసాం కదా బాలీవుడ్ హీరోల్లాగా అబ్బాయిలు మారిపోవడం, లేకపోతే చాలా స్టైల్గా హ్యాండ్సమ్గా స్టైలిష్గా కనిపించడం, ఇలాంటి లుక్స్ మనం చూసాం. కానీ ఆ లుక్స్ని దీనికి థంబ్నెయిల్లోకి యాప్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది యాక్చువల్గా. అది యూట్యూబర్లకి మాత్రమే తెలుసు. కానీ ఇకపై ఈ నానో బనానా ప్రోలో అలాంటి ఇబ్బంది వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే చాలా యాప్ట్గా ఉంటుంది. అంటే ఏదో వేరే బాడీకి ఒక ఫేస్ అటాచ్ చేశారు అన్న ఒక స్మెల్ రాకుండా చాలా నీట్గా హ్యాండిల్ చేస్తున్నారు. సో ఇప్పుడు నానో బనానా ప్రో మీరు కనుక యూజ్ చేయాలనుకుంటే ఒక్కసారి గూగుల్ జెమినీ ఓపెన్ చేసిన తర్వాత కింద థింకింగ్ అనే మోడ్ వస్తుంది. సో ఆ థింకింగ్ మోడ్లోకి వెళ్ళిన తర్వాత నార్మల్గా మీరు జెమినీని ఎలా యూజ్ చేస్తారో అలా యూజ్ చేయండి. దానికి ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మీకు వెంటనే మీకు కావాల్సినట్టుగా మీ రీజనల్ లాంగ్వేజ్లో ఎలాగైనా సరే, అది ఉర్దూలో కావచ్చు, తెలుగులో కావచ్చు, తమిళ్ కావచ్చు, కన్నడ కావచ్చు, ఏ లాంగ్వేజ్ అయినా సరే మీరు ఇచ్చిన పిక్స్తో ఒక మంచి థంబ్నెయిల్ మీ దగ్గరికి వస్తుంది. సో మీరు కన్ఫామ్గా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి.